మహాశివరాత్రి ఉత్సవాలకు బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం ఆలయం ముస్తాబైంది. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం తర్వాత అంతే ప్రసిద్ధి చెందింది బీరంగూడ ఆలయం. భక్తుల పాలిట కొంగు బంగారంగా మారింది. బీరంగూడలో కొలువైన మల్లికార్జునుడు సాక్షాత్తు శ్రీశైలం మల్లికార్జునుతో సమానమని, శ్రీశైలం వెళ్ళలేని భక్తులకు ఇక్కడే దర్శనం ఇవ్వడంతో నిత్యం వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతుంది. సంగారెడ్డి జిల్లాలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం మహాశివరాత్రి ఉత్సవాలకు సకల హంగులతో సిద్ధమైంది. జిల్లా ప్రజలతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాల ప్రజలు సైతం ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఆరవ శతాబ్దానికి చెందినదని చరిత్ర చెబుతుంది. బాదామి చాళుక్య రాష్ట్రకూటులు, కల్ కళ్యాణి చాళుక్యులు, కాకతీయ రాజుల కాలంలో శ్రీ ఆలయం గొప్ప పుణ్యక్షేత్రంగా విరజిల్లింది. భృగు మహర్షి ఈ ప్రదేశంలో తపస్సు చేశారని, ఆయన తపస్సుకు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమై దర్శనం ఇచ్చారని చరిత్ర. శివుని అనుమతితో ఈ గుట్టపై భృగు మహర్షి చతురస్రాకారంలో ఉన్న పెద్ద శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు వ్యవహారంలో ఉంది. శివలింగం వెనుక వైపున భ్రమరాంబిక అమ్మవారు కొలువై భ్రమరాంబిక మల్లికార్జున స్వామిగా ఉన్నారు. ఈ దేవస్థానాన్ని ఆనుకుని ఉన్న ఓ సొరంగం శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం వరకు ఉన్నట్లు పూర్వీకులు చెప్పారు. ఈ ఆలయంలోని శివలింగానికి అభిషేకాలు, పూజలు చేస్తే శ్రీశైలంలోని ఆ స్వామికి చేసినట్లు భక్తుల భావన. ఈ ఆలయంలో ఐదు అంతస్తుల రాజగోపురం ప్రత్యేక ఆకర్షణ. ఆలయం ప్రాంగణంలో నవగ్రహాలు, కాలభైరవ స్వామి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, శనీశ్వరుని రూపం కొలువై దర్శనమిస్తాయి. బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రతి ఏటా శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఆరు నుంచి ఏడు లక్షల మంది భక్తులు హాజరై స్వామిని దర్శించుకుంటారని ఆలయ కమిటీ కొత్త చైర్మన్ సుధాకర్ యాదవ్ తెలిపారు.
వారి యొక్క ఉత్సవాలు కడు వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నట్లుగానే ఇంకా బాగా చేయాలనేటటువంటి కుతూహలంతో, ఉత్సాహంతో పాలక మండలితో మా ఈవో గారు సిద్ధంగా ఉన్నారు. అన్ని విధాలుగా వాళ్ళు ఏర్పాటు చేసినారు. ఏ ఏ రోజు ఏ ఏ కార్యక్రమం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ ముందుంచారు. తదనుగుణంగా ఈ ఉత్సవాలన్నీ కూడా మంగళప్రదంగా జరుగుతాయి. మీరందరి సహాయ సహకారాలతో ఇంకా బాగా చేయాలనేటటువంటి మన మెదకు మన సంఘ.